Nizamabad municipal కార్యాలయంలో ఓటర్ లిస్టు మోసాలపై బీజేపీ ప్రశ్నించగానే అధికార దుర్వినియోగం, మత రాజకీయాల అసలు స్వరూపం బయటపడింది. బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ పటేల్ కులాచారి ఇందూరు కార్పొరేషన్ అని అనగానే ఎంఐఎం నాయకులు కావాలని రెచ్చిపోయి నిజామాబాద్ ఇందూరు కాదు అంటూ గొడవకు దిగారు. దీనికి వెనకడుగు వేయని దినేష్ పటేల్ కులాచారి గట్టిగా స్పందిస్తూ, ఇది చరిత్ర ఉన్న నగరం, ఇది ఇందూరు, మీకు పేరు వినగానే భయం పట్టుకుంటే అందుకు కారణం మీ రాజకీయాలే అని మండిపడ్డారు. నా ప్రాణం పోయే వరకు ఇందూరు అనే పిలుస్తాను, ఇందూరు అని పిలవటం నేరమైతే ఆ నేరాన్ని రోజు చేస్తా అని తేల్చి చెప్పారు. ఓటర్ లిస్టు పేరుతో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయాలని చూస్తే బీజేపీ చూస్తూ ఊరుకోదు అని హెచ్చరిస్తూ, ఫేక్ ఓట్లు, అక్రమ రాజకీయాలు, బెదిరింపుల పాలనకు ఇక ముగింపు దగ్గరలోనే ఉంది అని స్పష్టం చేశారు. అదే సమయంలో ఆయన గర్జిస్తూ, ఇక్కడ షబ్బీర్ బేటా కాదు, బషీర్ బేటా కాదు, ఈ నెలలో పుట్టిన ఇందూరు బిడ్డనే మేయర్ పీఠం మీద కూర్చోబెడతాం, ఇది సవాల్ కాదు, బీజేపీ సంకల్పం అని స్పష్టం చేశారు. ఇందూరు కార్పొరేషన్లో కాషాయ జెండా ఎగరటం ఖాయం. హిందూ సమాజ ఆత్మగౌరవాన్ని తాకే ప్రయత్నాలను బీజేపీ సహించదని, ప్రజలే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. ఇందూరు ప్రజల గుండెల్లో బీజేపీ ఉంది, ఇక మేయర్ పీఠం మీద కూడా బీజేపీనే, హిందూ బిడ్డనే ఉంటాడు అని తెలియజేశారు.
ప్లీజ్ దయచేసి ఆగండి ఒక నిమిషం, ఒక నిమిషం, నేను ఒకటే విషయం చెప్తాను, ఒక నిమిషం,
कमिश्नर साहब, एक बात हम एक बात एक हमारी एक ऑब्जेक्शन सुन लो, उसके बाद आप जो बोले। कमिश्नर साहब, अब ये इलेक्शन का जो नोटिफिकेशन आया ऑब्जेक्शन का, इसका
మీరు అందరు కూర్చోండి. ఒక నిమిషం అండి.
साहब, ये मीटिंग कौन सी है?
Political parties representative
political party. साहब, एक बात बोलो कमिश्नर साहब, पॉलिटिकल पार्टी की मीटिंग में ऑफिशियल निजामाबाद म्युनिसिपल कॉर्पोरेशन है, ये अपने पार्टी ऑफिस को बोल देना हिंदू हिंदू, ये म्युनिसिपल कॉर्पोरेशन है।
please దయచేసి ఒక్క నిమిషం, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి.
कॉर्पोरेशन है साहब,
ఎందుకు ఇట్లా?
ऑफिशियल नाम निजामाबाद म्युनिसिपल कॉर्पोरेशन है।
ఎస్,
निजामाबाद म्युनिसिपल कॉर्पोरेशन है था।
అందరూ కొంచెం దయచేసి అందరూ కూడా అందరూ మెయింటైన్ చేయండి.
बीजेपी
కొంచెం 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 దయచేసి మెయింటైన్ చేయండి. సైలెన్స్ కొంచెం, ప్లీజ్ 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 కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి. అరే కూర్చోండి అమ్మా, సిట్ సిట్ సిట్, కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. I request.
Indore बोल रहे, अरे निजामाबाद निजामाबाद ही रहता।
అందరూ కూర్చోండి, కూర్చోండి.
ఈ రోజు మున్సిపల్ కమిషనర్ గారు నిర్వహించిన సమావేశంలో ఇందూర్ కార్పొరేషన్ అని నేనంటే పెద్ద ఎత్తున వాళ్ళు దాన్ని విరోధం చేసే పరిస్థితి. అంటే ఓట్లల్లో అవకతవకలు చేసి షబ్బీర్ కొడుకునో బషీర్ కొడుకునో ఇందూర్ కార్పొరేషన్ మీద కూర్చోబెట్టలేరు. ఇందూర్ కార్పొరేషన్ మీద హిందూ బిడ్డనే కూర్చుంటాడు, ఇది పక్కా అని చెప్తున్నా. ఇవాళ ఈరోజు షబ్బీర్ అలీ కొడుకును ఇంకొకరు కాదు ఇక్కడ కూర్చోబెట్టేది. ఇక్కడ కాషాయ కండువా కప్పుకున్న పక్కా ఇందూర్ అనేది పురాతన నుంచి వచ్చిన పేరు ఇది. ఈ ఇందూర్ కార్పొరేషన్ కు, ఇందూరు గ్రామానికి, ఈ ఇందూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ కు మేయర్ గా ఒక హిందూ బిడ్డనే కూర్చుంటున్నాడు. ఇది గుర్తుంచుకోమని చెప్తున్నా వాళ్ళకి. ఇది పక్కా చెప్తున్నాం మేము. ఇలా అరాచకాలు చేస్తున్నారు. ఓటర్ లిస్ట్ ఓట్లు ఎగరగొట్టారు, వాట్లు డివైడ్ చేసారు. ఎక్కడో పులాంగులున్న మైనార్టీ ఓట్లు తీసుకొచ్చి గాజులపేట కలుపుతున్నారు. మిగతా వార్డులలో 500 1000 ఓట్లు మైనార్టీలకు కలుపుతున్నారు. గత ఎలక్షన్లో 18 గెలిస్తే ఇప్పుడు మేము 21 గెలుస్తామని వీరు ఊగుతున్నారు. నేను ఇవాళ అడుగుతున్నా, కాంగ్రెస్ నాయకులను అడుగుతున్నా, షబ్బీర్ అలీ కొడుకులు మేయర్ చేస్తామని చెప్పి అలా పార్టీలో డిస్కషన్ నడుస్తుందట. ధైర్యం ఉంటే చెప్పురి. మేం చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఇందూరు బిడ్డలు, హిందూ బిడ్డలు ఇలా మేయర్గా మేము పెడుతున్నాం. మీరెవరు పెడుతున్నారో చెప్పురా. నేను ఇందూరు ప్రజలకు కూడా చెప్తున్నా, ఓటర్ లిస్టు అవకతవకలు తీసింది కూడా భారతీయ జనతా పార్టీ. ఇలా వాళ్ళ యొక్క ఏదైతే మనసులో ఉండే ఒక షబ్బీర్ కొడుకును, ఒక బషీర్ కొడుకును, ఇంకెవరినో ఇందూరు అంటే కూడా ఓర్వలేని వ్యక్తిని కార్పొరేషన్ మేయర్ కూర్చోబెట్టాలని తాపత్రయపడుతున్నారు. దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది వాళ్ళ. కాబట్టే Bharatiya Janata party తరఫున ఇవాళ ఇందూరు ప్రజల్లో ఉన్న అందరికీ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా చెప్తున్నాను, మీరు ఇందూరు గడ్డ మీద పుట్టిన వాళ్ళు అయితే నిజాం బాబాద్ అనేది ఎప్పుడు వచ్చింది? మధ్యలో వచ్చింది. ఇది ఇందూరు, ఇందూరు పేరు ఉంటుంది ఇక్కడ. చచ్చిపోయిన దాకా ఇందూరు పేరు ఉంటుంది, ఈ భూమి ఉన్నంత వరకు ఇందూరు పేరు ఉంటుంది. అట్లాగే దీని మీద చైర్మన్గా కూడా, మేయర్గా కూడా హిందూ బిడ్డనే కూర్చుంటాడు, ఇందూరు బిడ్డనే కూర్చుంటాడని తెలియజేస్తున్నాం.